Srimad Bhagavad Gita పదునైదవ అధ్యాయము పురుషోత్తమ యోగము. శ్రీకృష్ణ భగవానుడు పలికెను: వేళ్ళు పైముఖంగాను కొమ్మలు క్రింది ముఖంగాను వేదమంత్రాలు ఆకులుగాను కలిగిన ఒక నశింపులేని అశ్వత్థ వృక్షము ఉన్నదని చెప్పబడింది. ఈ వృక్షమును తెలిసిన వాడే వేదములను తెలిసినవాడు. ఈ వృక్ష కొమ్మలు ప్రకృతి త్రిగుణాలచే పోషింపబడుతూ క్రింది ముఖంగా పైముఖంగా వ్యాపించి ఉన్నాయి. దాని రెమ్మలు ఇంద్రియ విషయాలు. ఈ వృక్షపు వేళ్ళు క్రింది ముఖంగా కూడా వెళుతూ మానవ సమాజములోని కామ్యకర్మలకు బంధించబడి ఉన్నాయి. ఈ వృక్షము యొక్క నిజరూపము ఈ జగత్తులో కనుగొనబడదు. అది ఎక్కడ ముగుస్తుంది, ఎక్కడ ఆరంభమవుతుంది, దాని మూలము ఎక్కడ ఉన్నదనే విషయము ఎవ్వడూ అర్థం చేసుకోలేడు. కానీ ఈ స్థిరంగా వేళ్ళూనిన వృక్షమును మనిషి నిశ్చయముతో అసంగత్వమనే ఆయుధము చే ఖండించి వేయాలి. అతడు ఎక్కడికి వెళ్ళిన తరువాత తాను తిరిగి రాడో ఆ ప్రదేశమును వెతికి ఎవ్వని నుండి సమస్తము ఆరంభమైందో మరియు ఎవ్వని నుండి అనంతకాలముగా సమస్తము వ్యాపించిందో అట్టి పరమపురుషుని అక్కడ శరణుజొచ్చాలి. మిథ్యా గొప్పతనము, మోహము, మిథ్యా సాంగత్యము నుండి విముక్తులైన వారు, నిత్యమైనది అర్థం చేసుకున్నవారు, కామము నుండి బయటపడినవారు, సుఖ దుఃఖాలచే ద్వంద్వాల నుండి విముక్తులైన వారు, భ్రాంతి రహితులై పరమపురుషునికి శరణుజొచ్చే విధమును తెలిసిన వారు అయిన వ్యక్తులు అట్టి నిత్యమైన పదమును పొందుతారు. అట్టి నా పరంధామము సూర్యచంద్రులచే గాని అగ్ని విద్యుత్తులచే గాని ప్రకాశింపజేయబడదు. దానిని చేరిన వారు ఈ భౌతిక జగత్తుకు ఏనాడు తిరిగిరారు. ఈ బద్ధ భౌతిక జగత్తులోని జీవులు నా శాశ్వతాంశలు. కానీ బద్ధ జీవితము కారణంగా వారు మనస్సుతో కలుపుకొని ఆరు ఇంద్రియాలతో తీవ్రమైన సంఘర్షణ చేస్తున్నారు. వాయువు వాసనలను తీసుకొని పోయినట్లుగా భౌతిక జగత్తులో జీవుడు తన వివిధ భావాలను ఒక దేహము నుండి వేరొక దేహానికి మోసుకొని పోతాడు. ఆ విధంగా అతడు ఒక రకమైన దేహమును స్వీకరించి తిరిగి వేరొక దానిని పొందడానికి దానిని విడిచిపెడతాడు. జీవుడు ఆ విధంగా వేరొక స్థూల దేహమును స్వీకరించి మనస్సుతో కూడి ఉన్నట్టి ఒకానొక రకమైన చెవి, కన్ను, నాలుక, ముక్కు స్పర్శలను పొందుతాడు. ఆ రకంగా అతడు ఒక ప్రత్యేక రకమైన ఇంద్రియ విషయాలను అనుభవిస్తాడు. జీవుడు తన దేహమును ఏ విధంగా విడిచిపెడతాడో, ప్రకృతి గుణ స్వభావంలో ఏ రకమైన దేహమును అతడు అనుభవిస్తాడో మూర్ఖులు తెలుసుకోలేరు. కానీ జ్ఞాన శిక్షణ పొందిన నేత్రాలు కలిగిన వాడు ఇదంతా చూడగలుగుతాడు.
ఆత్మానుభూతిలో నెలకొన్నట్టి యత్నశీలురైన యోగులు దీనినంతా స్పష్టంగా చూడగలుగుతారు. కానీ మనస్సు ఎదగని వారు, ఆత్మానుభూతిలో నెలకొనని వారు ప్రయత్నించినప్పటికీ ఏమి జరుగుతున్నదో చూడలేరు. ఈ సమస్త జగత్తులోని చీకటిని నశింపజేసే సూర్యునిలోని కాంతి నా నుండే వస్తున్నది. చంద్రునిలోని కాంతి, అగ్ని తేజము కూడా నా నుండే కలుగుతున్నాయి. నేను ప్రతి గ్రహంలోనూ ప్రవేశిస్తాను. నా శక్తి చేతనే అవి కక్షలో నిలిచి ఉంటాయి. నేనే చంద్రుడినై సమస్త ఔషధాలకు జీవన రసమును సమకూరుస్తున్నాను. నేనే సకల జీవుల దేహాలలోని జఠరాగ్నిని. ప్రాణ అపాన వాయువులతో కలిసి నేను నాలుగు రకాలైన ఆహార పదార్థాలను ఆరగిస్తున్నాను. నేను ప్రతి ఒక్కడి హృదయములో ఆసీనుడనై ఉన్నాను. నా నుండే జ్ఞాపకశక్తి, జ్ఞానము, మరుపు కలుగుతున్నాయి. వేదాలన్నింటి ద్వారా నేనే తెలియదగిన వాడిని. నిజానికి నేనే వేదాంతకర్తను, నేనే వేదాలను ఎరిగిన వాడను. క్షరులు, అక్షరులు అనే రెండు తరగతుల జీవులు ఉన్నారు. భౌతిక జగత్తులో ప్రతి జీవుడు క్షరుడు కాగా ఆధ్యాత్మిక జగత్తులో ప్రతి జీవుడు అక్షరునిగా పిలువబడతాడు. ఈ ఇద్దరు కాకుండా ముల్లోకాలలో ప్రవేశించి వాటిని భరిస్తున్నట్టి సాక్షాత్తుగా అవ్యయ ప్రభువు పరమాత్ముడు అనే సర్వోత్తముడైన పురుషుడు ఉన్నాడు. క్షరుడు అక్షరుడు ఇద్దరికీ అతీతంగా దివ్యమైన వాడిని అయిన కారణంగా, మహోత్కృష్టుడైన కారణంగా లోకంలోనూ వేదాలలోనూ నేను పురుషోత్తమునిగా ప్రసిద్ధి చెందాను. సంశయము లేకుండా నన్ను పురుషోత్తమునిగా తెలుసుకున్నవాడు సమస్తములను ఎరిగినవాడు. ఓ భరతవంశీయుడా, అందుకే అతడు నా పూర్ణమైన భక్తియుత సేవలో నెలకొంటాడు. ఓ అనఘ, వేద శాస్త్రాలలోని ఈ అత్యంత రహస్యమైన భాగము ఇప్పుడు నాచే నీకు వెల్లడి చేయబడింది. దీనిని అవగాహన చేసుకున్నవాడు ఎవ్వడైనా బుద్ధిమంతుడవుతాడు. అతని ప్రయత్నాలు పూర్ణత్వమును పొందుతాయి. Srimad Bhagavad Gita లోని పురుషోత్తమ యోగము అనే పదునైదవ అధ్యాయము సమాప్తము. జై శ్రీరామ్.